అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళే ఈ ప్రపంచం మొత్తంలో కూడా అత్యంత ధనవంతులు అయినటువంటి రాసులు. వచ్చేటటువంటి 2026వ సంవత్సరం నుండి 2060 సంవత్సరం వరకు కూడా ఈ రాసుల జీవితంలో అదృష్టం అనేది ఒక వెలుగు వెలుగుపోతూ ఉంది. ఈ రాసుల వారి యొక్క భాగ్యం, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం, ద్వాదశ రాశులలోని కొన్ని రాసుల వాళ్ళు అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా, ధనవంతులుగా అవ్వబోతూ ఉన్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వల్ల మీద అధికంగా వారికి ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ కారణం వలన వచ్చేటటువంటి 2026వ సంవత్సరం నుంచి కూడా 2060 సంవత్సరం వరకు ఈ సమయంలో ఈ రాసుల వాళ్లకు అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కామెంట్ చేయండి. ఈ కాలంలో ఈ రాసుల వాళ్లకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేది వీరికి ఎంతో సంతోషకరమైనటువంటి శుభవార్తలు అయితే వింటారు. ఈ రాసుల వాళ్ళు పెద్ద పెద్ద లాభాలు, జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారబోతుంది. అయితే అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా అవ్వబోతు ఉన్నటువంటి రాసులు ఎవరు? వీరికి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప ఆశీర్వాదంతో వీరి జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతమైనటువంటి మార్పులు ఏంటి? ఈ రాసుల వాళ్లకు అంతా కూడా శుభమే అనేది ఎలా కలగబోతుందనే పూర్తి అంశాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా వివరంగా తెలుస్తాయి. వీడియోకైతే ఒక లైక్, చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం వలన 2020 సంవత్సరం నుండి కూడా ఈ రాసుల వాళ్లకు ఎంతో యోగదాయకంగా మారబోతుంది. ఈ కారణం వలన వీరి యొక్క జీవితం అనేది మారిపోబోతుంది. వీరి ఆనందం, సంతోషం అంబరాన్ని అంటుకుంటుంది. ఇక ప్రతి వ్యక్తికి కూడా తన యొక్క భవిష్యత్తు అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఆ కారణం వలనే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క భవిష్యత్తు అనేది ఎలా ఉండబోతుంది అని ముందుగానే తెలుసుకోవడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపుతూ ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం వలనే మన సామాన్యమైనటువంటి జీవితంపై ప్రభావాలు అనేవి చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం ఒక దశ మారినప్పుడు రాసుల యొక్క దశ అనేది కూడా నిరంతరం చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కారణం వలనే ఈసారి గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది జరగడం వలన స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవి 12 రాసులలో కొన్ని రాసుల జీవితంపై అదృష్టయోగాన్ని ప్రసాదించబోతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం కారణంగా ఈ రాసుల జీవితం అనేది 2026వ సంవత్సరం నుండి కూడా 2060వ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది వీరికి మహా అద్భుతమైనటువంటి సమయంగా మారబోతుంది. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ రాసుల వాళ్లకు 3 పువ్వులు 6 కాయలుగా వీరి జీవితం అనేది విరజిల్లబోతుంది. లక్ష్మీదేవి ధనానికి సంబంధించిన దేవతగా చెప్పబడుతుంది. అదేవిధంగా ఎవరి మీదనైతే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి ఉంటాయో వారి యొక్క జీవితంలో సంతోషమే నిండిపోతూ ఉంది. మన అందరికీ తెలిసింది, ఈ ప్రపంచంలో అందరికీ ఒకే విధంగా జరగదు, ఒకే విధంగా వారు జీవించారు. వారు ధనవంతులా లేక వారు పేదవాళ్ళ అనేది వారి వారి కష్టం మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పేదవాడిలా పుట్టినా కూడా అతని యొక్క కృషి కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. ఇక కొంతమంది ఇలా కూడా ఉంటారు, వారు ధనవంతులు అయినా పేదవారైనా వారి యొక్క మనసులు ధనాన్ని సంపాదించాలని కోరిక అయితే విపరీతంగా కలిగి ఉంటుంది. దీని కారణంగా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక విధమైనటువంటి పరివర్తన అనేది చోటు చేసుకుంటుంది. దీని కారణంగా రాశి చక్రంలోని 12 రాశులలో కొన్ని రాశుల యొక్క జీవితంలో అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి జీవితం అనేది ఒక వెలుగు వెలుగబోతుంది. ఈ రాశుల వాళ్ళు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఇప్పుడు ఈ సమయం నుండి కూడా భాగ్యవంతులుగా మారబోతూ ఉన్నారు. అయితే ఇంతకు ఆ రాసులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ రాసులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి ఈ సమయంలో వీరికి విశేషంగా ఉండబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి సంవత్సరాలు అన్నీ కూడా వీరి జీవితం అనేది అద్భుతాయకంగా మారబోతూ ఉంది. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనంతో ఈ సమయంలో ఈ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతూ ఉంది. లక్ష్మీదేవి కృప వలన ఈ రాశి వాళ్ళు ఈ సమయం నుండి ఎన్నో రకాల శుభయోగాలను, లాభాలను, ధనయోగాలను పొందుకోబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగస్తులైతే తమ పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లిమెల్లిగా అవంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారులకు యొక్క ప్రమోషన్లు, ప్రశంసలు, మీ వేతనంతో వృద్ధి అనేది ఉంటుంది. బుద్ధి బలంతో మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క సమస్య కూడా మీరు బయట పడగలుగుతారు. ధనానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాల్లో విషయం అనేది సాధిస్తారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటారు. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ వృషభ రాశి వ్యక్తులు వ్యాపారాలు చేస్తున్నారో వారి యొక్క వ్యాపారమును ఈ సమయంలో వృద్ధి అనేది చేస్తారు.
విదేశాల్లో ఉన్న విద్య కోసం కలలు కంటూ ఉన్నారు. వారికి కూడా ఈ సమయంలో మీ కలలు అనేవి నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ 2026వ సంవత్సరం నుండి కూడా 2060వ సంవత్సరం వరకు కూడా ఎంతో అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా వీరి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ఇక తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఉండటం కారణంగా వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరికి ఈ సమయంలో అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా మీకు కలగబోతూ ఉన్నాయి. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క విశేషమైనటువంటి కృపా కటాక్షాలు అనేవి మీ మీద ఉండబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇది వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ యొక్క టైంలో ఆ పనులు అనేవి మీరు ప్రారంభించగలుగుతారు. అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీ సక్సెస్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇక ముఖ్యంగా మీకు ఈ సమయంలో ఒక విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నాం. అదేంటంటే కనుక మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా ఆ పనులు మొదలు పెట్టేటప్పుడు లక్ష్మీదేవిని మీరు మనసులో స్మరించుకొని పనులు ప్రారంభించినట్లయితే కనుక ఆ పనులు అనేవి ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీరు మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు మీకు ప్రమోషన్లను ఇస్తారు. శాలరీలు కూడా మీకు ఈ సమయంలో పెరుగుతాయి. ఈ కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి అనేది ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తూ ఉన్న అన్ని పనులు కూడా పూర్తి అవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేది కన్యా రాశి వారి మీద వచ్చేటటువంటి 2026వ సంవత్సరం నుండి కూడా 2060 సంవత్సరం వరకు అద్భుతమైన సమయం అని చెప్పవచ్చు. ఇక తదుపరి తులారాశి. తులారాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వచ్చేటటువంటి 2026వ సంవత్సరం నుండి కూడా 2060 సంవత్సరం వరకు కూడా విశేషమైనటువంటి యోగం అనేది పొందుకోబోతున్నారు. ఆ చల్లని తల్లి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీకు కలగబోతున్నాయి.
ఈ కారణం వల్ల మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైనటువంటి శుభవార్తలు అనేవి వింటారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుకుంటారు. అదేవిధంగా వీరికి ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. అలాగే ఈ సమయంలో మీకు ఆర్థికంగా వృద్ధి అనేది చూస్తారు. ఈ తులారాశి వాళ్ళు ఈ సమయంలో మీ మాట తీరులో కూడా మీ వ్యవహారంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి సుమా. దీనికి కారణంగా మీకు లాభాలు కలగడంతో పాటు కొన్ని నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మీ మాట తీరు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక అలాగే ఈ రాశి వాళ్ళు ఆఫీసుల్లో మీరు పనులు సమయానికి పూర్తి చేస్తారు. మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇక ఈ 2026వ సంవత్సరం నుండి కూడా 2060 సంవత్సరం వరకు ఈ సమయంలో ఏ పనులు చేసినా కూడా అందులో ఆలోచించి వేయాలి. అదృష్టం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి మిస్టేక్స్ చేయకుండా పనులు అనేవి ధర్మంతో పూర్తి చేయండి. విజయం అనేది మీ సొంతం అవుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో కోటీశ్వరులు అవుతారు. అలాగే తదుపరి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృప వలన మీ జీవితం అనేది అత్యంత భాగ్యవంతంగా మారబోతూ ఉంది. వచ్చేటటువంటి 2026వ సంవత్సరం నుండి 2060 సంవత్సరం వరకు కూడా అత్యంత భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క అపారమైనటువంటి కృప దృష్టి మీ మీద ఈ సమయంలో ఉండబోతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ధనానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా దూరమైపోతాయి. ఈ సమయం మీకు ఎంతో ఉపయోగకరంగా మారబోతుంది. ముఖ్యంగా పని ప్రదేశంలో అపారమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ధనానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు మీకు సఫలీకృతం అవుతాయి. అదేవిధంగా మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ధనానికి డబ్బుకు సంబంధించినటువంటి అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో ఈ రాశి వాళ్లకు అన్ని రకాలుగా కూడా లాభాలు, ధన లాభాలు కలుగుతాయి. డబ్బులు సంపాదించుకోవడంలో అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా విజయవంతం అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్తారు. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సింహరాశి జాతకులకు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయంలో ఉద్యోగాలలో పదోన్నతులు అలాగే వేతన వృద్ధి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో పెద్ద పెద్ద లాభాలు గడిస్తారు. ఈ సమయం అనేది మీకు ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా కుటుంబం, జీవితం ఆనందంగా మారుతుంది. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు వలన ఈ రాశి వాళ్ళు అపారమైనటువంటి ధన సంపదలను పొందుతారు. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం పొందాలనుకుంటున్నారో వారి యొక్క ఉద్యోగ కోరిక అలాగే వ్యాపార కోరిక నెరవేరుతుంది. ఇక తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క అపారమైనటువంటి కృపా కటాక్షల వలన వీరి జీవితం అనేది వచ్చేటటువంటి సంవత్సరాలలో ఎంతో యోగదాయకంగా మారబోతుంది. వీరి జీవితంలో భాగ్యవంతులుగా, సంపన్నులుగా వర్ధిల్లుతారు. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు వలన ఆర్థికంగా వృద్ధి అనేది పెరుగుతుంది. ఆదాయానికి సంబంధించినటువంటి తలుపులు తెరుచుకుంటాయి. ఈ కుంభరాశి వ్యాపారస్తులకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో పెట్టుబడులు చక్కటి లాభాల రూపాల్లో తిరిగి వస్తాయి. దీనికి కారణంగా వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగవుతుంది. సుఖ సంతోషాలు అనేవి వీరి చుట్టూ తిరుగుతాయి. ఇంట్లో ఆనందాలు వెలువరిస్తాయి. పని ప్రదేశంలో మంచి లాభాలు చేకూరుతాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల సహకారం అందుతుంది. శాలరీలు పెరుగుతాయి. ప్రమోషన్లు అందుకుంటారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మారుతుంది. అప్పులను తీర్చేస్తారు. డబ్బులు తిరిగి వస్తాయి. అలాగే ఈ కుంభరాశి వాళ్లకు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. లక్ష్మీదేవి కృప వలన వీరికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. విలువైన బంగారు ఆభరణాలను, వాహనాలను, గృహం కొనుగోలు చేస్తారు. ప్రాపర్టీస్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఈ కుంభరాశి జాతకులకు లక్ష్మీదేవి అపారమైనటువంటి కృపా కటాక్షాల వలన వీరి జీవితం అనేది ధనవంతులుగా వర్ధిల్లబోతూ ఉన్నారు. చూశారు కదా, ఈ రాశుల వాళ్ళే వచ్చేటటువంటి 2026వ సంవత్సరం నుండి కూడా 2060 సంవత్సరం వరకు కూడా అత్యంత ధనవంతులయ్యేది వీళ్ళే. అలాగే పైన చెప్పిన రాసుల వాళ్ళు అందరూ కూడా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకోవడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మీరు చేసే పనులలో విజయం లభించి మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి నెయ్యి దీపం వెలిగించి కనకధార స్తోత్రం, స్త్రీ సూక్తం పఠించడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా తామర వత్తులు వేసి దీపం వెలిగిస్తే అది మీకు రాజయోగాన్ని ఇస్తుంది. శుక్రవారం నాడు అమ్మవారికి పాలు, పంచదారతో చేసిన పరమన్నం లేదా పాలకోవ వంటి తెల్లటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టండి.
సువాసన వెదజల్లే పువ్వులు అంటే అమ్మవారికి ప్రీతి. మీరు మల్లెపూలు లేదా తెల్లటి తామర పువ్వులతో అమ్మవారిని పూజించడం వల్ల మీకు చాలా శుభప్రదం. లక్ష్మీదేవి పూజల వల్ల ఖర్చులు అదుపులోకి వచ్చి మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. అలాగే అమ్మవారి ఆరాధన వలన వ్యాపారంలో నష్టాలు తగ్గి లాభాలు పెరుగుతాయి. అలాగే మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు, ఆకర్షణ శక్తి పెరుగుతాయి. ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని స్ఫటికమాలతో 108 సార్లు జపించడం చాలా మంచిది. శుక్రవారం నాడు తెల్లటి వస్తువులు అంటే బియ్యం, పంచదార, పెరుగు దానం చేయడం కూడా చాలా మంచిది. అలాగే శుక్రవారం నాడు ఆవుకు అరటిపండు లేదా నానబెట్టిన శనగలు తినిపించడం వల్ల మీకు మీ సంపద వృద్ధి చెందుతుంది. లక్ష్మీదేవి గోమాతలో నశిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మీరు ఇంటిని, పూజ గదిని ఎప్పుడు కూడా శుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అపరిశుభ్రంగా ఉంటే శుక్రబలం తగ్గి లక్ష్మీదేవి అనుగ్రహం లభించదు. స్త్రీలను గౌరవించడం ఈ రాసుల వారికి ప్రధానమైన విజయ సూత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.